హాయ్ అండి, ఈరోజు మనం పండగలప్పుడు చేసుకునే చింతపండు pulihora ఎలా చేసుకోవాలో చూద్దామండి. పర్ఫెక్ట్ కొలతలతోటి నేను ఒక అర్ధసేరు లోపు బియ్యం ఉడికించుకున్నానండి. అన్నాన్ని ఉడికించుకున్న అన్నంలో రెండు స్పూన్ల శనగ నూనె వేసుకుని, కొంచెం ఉప్పు వేసుకుని, కొంచెం కరివేపాకు వేసుకుని ముందల కలుపుకున్నానండి. అన్నం అనేది బిరుసు వస్తుందండి. పండగలప్పుడు ప్రసాదాలు చేస్తారు కదండి గుళ్ళల్లో, ఎక్కువ ఎక్కువ వాళ్ళు ఇలాగే చేస్తారండి. ఎందుకంటే అన్నం అనేది ఎక్కువ మీద బిరుసు వచ్చిద్దండి, మెత్త మెతకదనం రాకుండా, అందుకనండి. దానికి కావలసిన పదార్థాలు చూద్దామండి. కొత్తిమీర, క్యారెట్ తురుము, పోపు దినుసులు, ఇంగువ, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, బెల్లము, అల్లం తురుము. నేను చింతపండులో చింతపండు గుజ్జు తీసుకుని దానిలో కాస్త ఉప్పు పసుపు వేసి నానబెట్టుకున్న శనగబద్దలు వేసి ఉడికించుకున్నానండి. ఇప్పుడు పోపు వేసుకుందామండి. ఇది pulihora తింటుంటే ఎంత కమ్మగా ఉండిద్దంటేనండి, ఆ శనగబద్దలు, ఆ ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం తురుము, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కమ్మ టేస్ట్ అండి. ఎంత తిన్నా కానీ తినాలనిపించిద్దండి. గుళ్ళో ప్రసాదాలు చూడండి, మనం కాస్త పెట్టించుకుని ఇంకా పెట్టించుకుంటే బాగుండేదేమో, ఇంకా తినాలనిపిస్తుంది అనుకుంటాం కదండి. అలా ఈ విధంగా చేస్తారండి. పర్ఫెక్ట్ కొలతలతో చెప్తున్నానండి. నేను అర్ధసేరు బియ్యానికి చింతపండు ఎంత తీసుకున్నానంటే, మీడియం సైజు ఉల్లిపాయ ఉంటుంది కదండి, ఆ ఉల్లిపాయ అంత తీసుకున్నానండి. మీరు చూడండి, ఇలా ట్రై చేసి చూడండి, ఎంత టేస్ట్గా ఉండిద్దంటే అంత టేస్ట్గా ఉండిద్దండి. ఇంగువ వేయటం మాత్రం మర్చిపోకండి. ఎక్స్ట్రా రుచి కోసం ఇంగువ మాత్రం కంపల్సరీ వేసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. కాకపోతే దేవుడికి ప్రసాదంగా చేసేటప్పుడు మనం టేస్ట్ చేయకూడదు, కానీ పర్ఫెక్ట్ కొలతలండి ఇవి. ఇప్పుడు మనము శనగపప్పు పాయసం కూడా చేసుకుందామండి. శనగపప్పు కొబ్బరి పాయసం అండి నేను చేసేది. దానికి కొబ్బరి, ఉడికించుకున్న శనగపప్పు, బెల్లము, ఇలాచి ఇలాచి పౌడర్ చేసుకున్నానండి. కాస్త నెయ్యి అండి. చూడండి, అలా ఉడికించుకోవాలండి. కాస్త నీళ్లు పోసి బెల్లంలో కాస్త అట్లా బుడగలు వచ్చే వచ్చేటప్పుడు శనగబద్దలు వేసేసానండి.
అది కాస్త ఉడుకుతుండగా కొబ్బరి కూడా వేసి ఉడికించుకున్నానండి. ఇది ఎంత కమ్మగా ఉండిద్దంటేనండి అంత కమ్మగా ఉండిద్దండి. ఇప్పుడు ఇలాచీ అండి, కొంచెం దగ్గరకు వచ్చినాక ఆ పాకం అనేది ఇలాచీ వేసి జీడిపప్పు కిస్మిస్ కూడా వేసి నెయ్యి వేసేసుకున్నానండి. ఇంతేనండి. ఇది కూడా దేవుడికి నైవేద్యంగా పెట్టొచ్చండి. ఎప్పుడు చేసుకునే పాయసం కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. Please subscribe.